కృష్ణ కొంచెం కొంచెం. అందరికీ నమస్కారం. నేను మీ JumpuKrishnaని. నేను చెప్పేది ఏమంటే, మన ఎర్రగుడి జగజ్జని పెద్దమ్మ గుడి, ఎల్లమ్మ గుడి దేవస్థానం కట్టాలని చెప్పి అనుకుంటాను నేను. నాకు ప్రతి ఒక్కరు సాయం చెప్పి పొందాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అమ్మవారికి సాయం చేయాలి, అమ్మవారికి కట్టిన అమ్మవారి విగ్రహం పెట్టాలి, గుడి కట్టాలి. ఈ గుడి ప్రాంతంలో మొత్తము ప్రతి ఒక్కరు నాకు సాయం చేయాలని కోరుకుంటాను. ఈ వీడియో షేర్ చేయండి. మన పెద్దమ్మకు ఎల్లమ్మ భక్తులు ఎంతమంది ఉన్నారు, జగజ్జని భక్తులు ఎంతమంది ఉన్నారు, అందరూ ఈ వీడియో షేర్ చేసి ప్రతి ఒక్కరు అమౌంట్ అనేది సాయం చేయాలని కోరుకుంటాను అమ్మవారి గుడికి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి అమ్మవారిని ఖర్చు పెట్టి చూపెడతాను మీకు. డైలీ ఎవరు ఎంత ఇచ్చని చెప్పి ఆ ఖర్చు కూడా చూపెడతాను. ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల ఈ గుడి కట్టాలని నేను కోరుకుంటున్నాను. 40 ఏళ్ళ గుడి ఇది, ఇప్పుడు కాదు. డేట్ కూడా అక్కడ 1985 గుడి ఇది. అప్పుడు పాత గుడి, 40 సంవత్సరాల గుడి ఇది. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి నేను గుడికి ఖర్చు పెట్టి చూపెడతాను. దాన్ని నమ్మండి. పెద్దమ్మ గుడిని కట్టిస్తాను ఖచ్చితంగా. ఖచ్చితంగా ఇది నిజము. ప్రతి ఒక్కరు సాయం చేయాలనుకుంటే కానీ స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఖచ్చితంగా సాయం చేయడం మర్చిపోకండి. నా ఫోన్ నెంబర్కి నా ఫోన్పే కానీ గూగుల్ పే ఏదైనా కొట్టాలనుకుంటే కొట్టచ్చు మీరు ప్రతి ఒక్కరు. జై పెద్దమ్మ తల్లి, జై ఎల్లమ్మ తల్లి.
ఏడ పట్టుకొచ్చినారా?
కర్పూరం తెచ్చుకున్నారా? ఫోటో ఉంది అయిపోయింది, ఆఫ్ చేయలేము.